ఇటీవల విడుదల చేసిన తుది ఓటర్ల జాబితాపై ఏమైనా అభ్యంతరాలు ఉంటే 4-5 రోజుల్లో తెలియజేయాలని రాజకీయ పక్షాల ప్రతినిధులకు జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ సూచించారు. ఏలూరు జిల్లా ఓటర్ల జాబితాలోని అంశాలపై రాజకీయ పార్టీల ప్రతినిధులతో కలెక్టరేట్లోని గౌతమి సమావేశ మందిరంలో బుధవారం జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ సమావేశం నిర్వహించారు. సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి ఎం వెంకటేశ్వర్లు, కలెక్టరేట్ ఏవో రమాదేవి, వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు D Ratnababu, Nerusu Nelaraju, P Adiseshu, S Babu Prasad, R Satyanarayana, Pali Prasad, Kalavakollu Samba తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ చివరి నిమిషం వరకు వేచి చూడకుండా బూత్ లెవెల్ ఏజెంట్లతో తుది ఓటర్ల జాబితాలో ఆయా ఇళ్లను సందర్శించి ఏమైనా అభ్యంతరాలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని చెప్పారు. ఇప్పటికే మీడియాలో ప్రచురితమవుతున్న అంశాలను పరిగణలోకి తీసుకుని వాటిని పరిశీలించిన తర్వాత అవసరమైన చోట సంబంధిత అర్హులైన ఓటర్లతో దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని అన్నారు. రానున్న రోజుల్లో తుది ఓటర్ల జాబితాలో అభ్యంతరాలు ఉంటే తెలియజేస్తే సప్లిమెంట్ ఓటర్ల జాబితాలో పొందుపరిచేందుకు వీలు కలుగుతుందని చెప్పారు. ఎన్నికల నోటిఫికేషన్ విడుదల అయ్యేంత వరకు రాజకీయ పక్షాల ప్రతినిధులతో ఓటర్ల జాబితా తదితర అంశాలపై వారం వారం సమావేశం నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు.
పెండింగ్ ఎందుకనేది ఒకసారి రీజన్స్ తెప్పించుకోవాలి. కాన్స్టిట్యున్సీ 25th, 27, 30 దాకా వచ్చింది. ఈరోజు రెండు మూడు వచ్చింది. ఈరోజు
మార్నింగ్ కొన్ని రావాల్సి ఉన్నాయి సార్. ఈఆర్ఓ సార్ షేర్ చేశారు సార్.
రిపోర్ట్ సిఇఓ గారు ఎప్పుడు అడిగారు? ఈరోజు అడిగారా, రేపు అడిగారా? ఈరోజు పంపించాలి మనం ఎలక్షన్ కమిషన్కి. సో అంటే ఈరోజు వచ్చిన న్యూస్ వదిలేసి నిన్న దాకా వచ్చిన న్యూస్ ఎన్ని ఉన్నాయో దానికి అన్నిటికీ యాక్షన్ టేకెన్ రిపోర్ట్ తీసుకోవాల్సినది. డ్రాస్టిక్ ఇష్యూ ఏమైనా ఉందా? వన్ ఆర్ టూ ఓటర్స్ మాత్రమే ఇన్వాల్వ్ అయి ఉన్నారా? మేజర్గా ఎక్కువ మంది ఇన్వాల్వ్ అయిన కేసు ఏమన్నా? సరే, ఈ ఏమేమి రిపోర్ట్ అయిందో అది కూడా రెక్టిఫై చేసేసి ఫామ్స్ పెట్టించడం జరిగింది. అది మన ఎలక్షన్ కమిషన్ కూడా పంపించడం జరుగుతుంది. మీరు దీంట్లో ఏమైనా స్పెసిఫిక్గా మాకు ఆ న్యూస్ సంబంధించినది యాక్షన్ తీసుకున్న
వీక్ మాత్రం మనకి
ఈ వీక్ కండక్ట్ చేయమన్నారు.
వీక్లీ సార్.
వీక్లీ ఎప్పుడు దాకా కంటిన్యూ చేయమన్నారు?
అప్ టు రోల్ మనకి రిలీజ్ అయ్యేంత వరకు కూడా చేయమన్నారు.